వాగ్దానము నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండము 15:26. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానీయను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. ప్రియులారా, ఇక్కడ దేవుడు మనకి వాగ్దానం ఇస్తున్నాడు. ఏమని? నిన్ను స్వస్థపరుస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడు అంటే పైన ఆయన మనకు ఒక నిబంధన, ఒక షరతులు పెడుతున్నాడు. ఏంటి ఆ షరతులు అంటే, మొదటగా దేవుడైన యెహోవా వాక్కును, నీ దేవుడైన వాక్కును నువ్వు శ్రద్ధగా వినాలి, శ్రద్ధగా చదవాలి. అప్పుడు నీ దేవుడైన యెహోవా వాక్కును నువ్వు శ్రద్ధగా విని, రెండవదిగా ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. ఆయన ఆజ్ఞలకు మనము పాటించాలి. ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించాలి. ఆయన కట్టడలన్నిటిని మనము అనుసరించే వారముగా ఉన్నప్పుడే ఆయన కింద ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానము మన జీవితాల్లో నెరవేరుస్తాడు. ప్రియులారా, మనిషికి శరీరము, మనసు, ఆత్మ ఈ మూడు బాగున్నప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. శరీరం బాగా లేనప్పుడు రోగి అంటాము. మనసు బాగా లేకపోతే మానసిక రోగి అంటారు. ఆత్మ బాగా లేకపోతే పాపి అంటారు. శరీరం ఆరోగ్యంగా లేకపోతే ఏ పని చేయలేం. మనసుకు కూడా ఆరోగ్యం కావాలి. మనసుకు ఆరోగ్యం లేకపోతే చదివింది గుర్తు ఉండదు, ఏమి చేయాలో తోయదు, అంతా గలిబిలిగా ఉంటుంది. మనసు మన అదుపులో ఉండదు. మనసుకు కూడా ప్రశాంతత ఉండాలి. మనకందరకు రైట్ మైండ్ ఉండాలి, మంచి మనసు ఉండాలి, స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. దయములు పట్టిన సమాధులలో తిరుగుతున్న అతనికి యేసయ్య స్వస్థత మనసును ఇచ్చి బాగు చేసి ఇంటికి పంపాడు. యెహోవా రఫా అన్నప్పుడు అన్నిటినీ బాగు చేస్తాడు. ఆత్మ రోగమును, పాప రోగమును బాగు చేయుటకు యేసు ప్రభువు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో రక్తమును కార్చి మన పాపాలన్నిటినీ మన బాగు చేసి మన పాపములన్నిటినీ బాగు చేసి ఉన్నాడు. ఆయనలో ఏ పాపము లేదు. ఒకప్పుడు యేసయ్య నాలో పాపం ఉన్నట్టుగా ఎవరు మీరు నిరూపించగలరు అన్నప్పుడు ఎవరు కూడా ముందుకు రాలేదు. ఏ పాపము లేని వాడే బాగు చేయగలడు. 38 సంవత్సరముల దగ్గర కోనేటి దగ్గర లేవలేని స్థితిలో పడి ఉన్నటువంటి వ్యక్తిని, 18 సంవత్సరములు నడుము వంగి నిటారుగా లేవలేనటువంటి వ్యక్తిని యెహోవా